ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న i3 మీడియాకు స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఘనంగా పోలీసుల అమరవీరుల దినోత్సవం. అమరవీరుల దినోత్సవంలో పాల్గొని అమరవీరుల స్తూపం వద్ద అమరవీరులకు నివాళులు అర్పించిన కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్, ఎస్పీ సతీష్ కుమార్, ఎమ్మెల్యే పల్లె సింధూర.
అనంతరం అమరులైన పోలీసుల కుటుంబాలకు చెక్కులను పంపిణీ చేసిన జిల్లా కలెక్టర్ ఏ శ్యాం ప్రసాద్. ఈ సందర్భంగా పోలీసుల సేవలను కొనియాడిన కలెక్టర్ ఏ శ్యాం ప్రసాద్, ఎస్పీ సతీష్ కుమార్. ప్రతి ఉద్యోగస్తుడు జీతం కోసం పనిచేస్తుంటే దేశం కోసం ప్రజలకు భద్రత కలిగించేందుకు విధులు నిర్వహించే ఒక పోలీసేనన్న కలెక్టర్ ఏ శ్యాం ప్రసాద్. శాంతి భద్రతలను కాపాడేందుకు ప్రతి పోలీసు సాయశక్తులా కృషి చేస్తున్నారని, పోలీసులకు పోలీసుల రక్షణకు పోలీసులే రక్షణగా నిలిచి కాపాడుకోవాలని పిలుపునిచ్చిన ఎస్పీ సతీష్ కుమార్. విధి నిర్వహణలతో పాటు కుటుంబాన్ని కాపాడుకుంటూ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని పోలీసులకు సూచించిన ఎస్పీ.
सही पुस्तक तले बाएं से धीरे चल।
పోలీస్ సభ్యుల పేర్లను అందులో పుస్తకంలో లిఖించడం జరుగుతుంది. ఆ పుస్తకాన్ని గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి అందించడం జరుగుతుంది. ఇచ్చుకుంటూ ఈ కార్యక్రమం యొక్క సందేశాన్ని గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు ఎస్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
కలెక్టర్ సార్కి, ఎమ్మెల్యే మేడం గారికి, వచ్చిన ఆఫీసర్స్, పెద్దవాళ్ళు అందరికి కూడా, అదేవిధంగా ఈ మార్టియర్స్ ఫ్యామిలీకి చెందిన వాళ్ళు, పోలీస్ ఆఫీసర్స్ ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం. సో మనకి పోలీస్ కమామరేషన్ డే అనేది ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 రోజు మనం ఈ పోలీస్ కమామరేషన్ డేగా మనం ఫాలో చేస్తుంటాము ప్రతి సంవత్సరం కూడా. ఈ పోలీస్ కమామరేషన్ డే వెనక ఉన్న స్టోరీ ఏంటంటే, అక్టోబర్ 21, 1959లో లడాఖ్లో చైనా ఆర్మీకి అగెయిన్స్ట్గా మనం ఇండియన్ ఆర్మీ ఫైట్ చేస్తున్నప్పుడు చైనా ఆర్మీ మన ఇండియా దేశం లోపలికి ప్రవేశిస్తారు. దాన్ని అపోజ్ చేస్తూ మన ఇండియన్ ఆర్మీ ఫైట్ చేస్తుండగా DSP rank officer Dharam Singh కిందకి 10 మంది సిఆర్పిఎఫ్ అక్కడ మార్టియర్ అవుతారు. దాన్ని ఉద్దేశించి ప్రతి సంవత్సరం కూడా ఆ త్యాగాన్ని గుర్తించి ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ 21st మనం పోలీస్ కమామరేషన్ డేగా మనం అబ్జర్వ్ చేస్తాము. ఈ పోలీస్ కమామరేషన్ డే అనేది ఆ ఇన్సిడెంట్ 1959 అక్టోబర్ 21st లడాఖ్లో జరిగిన తర్వాత మనం దేశంలో ఇంటర్నల్ సెక్యూరిటీ అంటే ఎక్స్ట్రీమిజం, మావోయిజం, అదేవిధంగా టెర్రరిజం, అదేవిధంగా ఛాలెంజెస్ అన్నిట్లో వీరమరణం పొందిన మార్టియర్స్ అందరినీ కూడా ప్రతి సంవత్సరం గుర్తిస్తాము. ఆ విధంగా చూసినప్పుడు 1/9/2024 అంటే సెప్టెంబర్ 2024 నుంచి ఆగస్ట్ 31, 2025 వరకు టోటలీ మన దేశంలో 191 మెంబర్స్ మార్టియర్ రావడం జరిగింది. ఆ 191 మెంబర్స్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా ఇద్దరు మార్టియర్ అయ్యారు. దాంట్లో సత్యసాయి డిస్ట్రిక్ట్లో పనిలో ఉండగా ఒకరు మార్టియర్ అవడం జరిగింది. సో ఈ పోలీస్ కమామరేషన్ డే రోజు మన అందరూ కూడా పోలీస్ ఫోర్స్కి ఉన్న ఛాలెంజెస్, ప్రతిరోజు మనకున్న ఛాలెంజెస్ అంటే ప్రతి ఒక్కరూ మన పండగ సెలబ్రేట్ చేస్తున్నప్పుడు కూడా మనం ప్రతి ఒక్క ప్రజలకు కూడా తోడుగా నిలబడి శాంతి భద్రత కాపాడడానికి కోసం మనం ప్రతి ఒక్క నిమిషాన్ని కూడా దానికోసం మనం సమర్పిస్తుంటాం. అదేవిధంగా పోలీస్ మార్టియర్ అయిన తరువాత వాళ్ళ కుటుంబానికి రావాల్సిన
ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయనున్నటువంటి జిల్లా కలెక్టర్ గారు వేదిక కోరుతున్నాను. అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి విచ్చేయనున్న గౌరవనీయులకు స్వాగతం.
వంటి పోలీస్ సభ్యులకు డాటర్ ఆఫ్ నాగభూషణం.
మన అందరం కూడా అక్టోబర్ 21న అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి జోహార్లు అర్పించుకుంటూ వారి యొక్క ధైర్యాన్ని, సాహసాన్ని, విధి నిర్వహణలో వారి యొక్క పోరాట పటిమని మన అందరం కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని మరియు వారి యొక్క ధైర్యానికి జోహార్లు, పాదాభివందనాలు చేస్తూ, మనందరం కూడా ఉద్యోగాలు చేస్తుంటాం. ఉద్యోగాలు అంటే కేవలం జీతం కోసం అనేది పనిచేస్తూ ఉంటారు చాలామంది. కానీ విధి నిర్వహణలో అంటే ఒక సమయం కానీ లేకుండా, అంటే 24 గంటలు కూడా పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పోలీస్ డిపార్ట్మెంట్.
లాగా భావిస్తూ వాళ్ళు పిల్లలకి జాబ్ ఇప్పించడం కానీ, వాళ్ళకు ఉన్న ఎడ్యుకేషన్ అంటే రావాల్సిన అన్ని బెనిఫిట్స్లు కానీ ఇచ్చి వాళ్ళ కుటుంబాన్ని చివరి వరకు కూడా మనమే పోలీస్ కుటుంబాన్ని ఒక్కటిగా భావిస్తూ తోడుగా నిలబడి తీసుకొని వెళ్ళడం అనేది జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం కూడా దాన్ని గుర్తిస్తూ అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ సమయంలో కూడా దాంట్లో ఎలాంటి డీవియేషన్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన పోలీస్ ఫోర్స్కి ఉంది. సో అలాంటి ఈ October 21st police commemoration day రోజు మన ప్రతి ఒక్కరు కూడా మన పోలీస్ ఫ్యామిలీని కాపాడుతూ మన పోలీస్ ప్రతి ఒక్కరిని హెల్త్ని వాళ్ళు చూసుకొని ఇంకా ఏ విధంగా మన పోలీస్ ఫోర్స్కి సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మన ప్రజలకి ఇంకా మంచి విధంలో మనం సేవలు అందిస్తామని ఆలోచిస్తూ ఈరోజు మార్టియర్స్ అయిన ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ ఈ పోలీస్ కమెమరేషన్ డే స్పీచ్ని ముగిస్తున్నాను. Thank you.
Police అమరవీరుల దినోత్సవం కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎస్పీ గారు, ఎమ్మెల్యే గారు మరియు ఇతర డిగ్నిటరీస్ అందరికీ కూడా నమస్కారం. మన అందరం కూడా అక్టోబర్ 21న అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి జోహార్లు అర్పించుకుంటూ వారి యొక్క ధైర్యాన్ని, సాహసాన్ని, విధి నిర్వహణలో వారి యొక్క పోరాట పటిమని మన అందరం కూడా స్ఫూర్తి తీసుకోవాలి. ముఖ్యంగా ఈ అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని మరియు వారి యొక్క ధైర్యానికి జోహార్లు, పాదాభివందనాలు చేస్తూ మనందరం కూడా ఉద్యోగాలు చేస్తుంటాం. ఉద్యోగాలు అంటే కేవలం జీతం కోసం అనేది పనిచేస్తూ ఉంటారు చాలామంది. కానీ విధి నిర్వహణలో అంటే ఒక సమయం కానీ లేకుండా అంటే 24 గంటలు కూడా పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది పోలీస్ డిపార్ట్మెంట్. ఆ విధి నిర్వహణలో కొన్నిసార్లు ప్రాణాలు కూడా ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడా వారు మొక్కవోని ధైర్యంతో ఆ విధి నిర్వహణలో ప్రాణాలు కూడా అర్పించడం అనేది మన అందరం కూడా వారికి ఒక అంటే శక్తిగా వారి యొక్క కష్టాన్ని మనందరం కూడా గుర్తించే విధంగా పనిచేయాలి. ముఖ్యంగా పోలీస్ అనేవారు అంటే బయట మన శత్రు దేశాల నుంచి మనకి ఏదైనా కష్టాలు వస్తే, అంటే ఏదైనా యుద్ధాలు వస్తే సైనికులు ఎలాగైతే పోరాడతారో అంతర్గత భద్రతకి పోలీస్ మనకి అంతే విధంగా మనకి కృషి చేస్తున్నారు. ముఖ్యంగా నక్సలిజం అయితే కావచ్చు, లేదంటే ఏదన్నా మాఫియా కావచ్చు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క రక్షణలో మన అందరం కూడా చాలా హాయిగా నిద్రపోతూ ఉంటాం. చాలాసార్లు నేను చూస్తుంటాను బందోబస్తు డ్యూటీస్లో, అంటే పండుగలు వస్తే, దీపావళి వస్తే అందరూ ఇంట్లో జరుపుకుంటుంటారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ ఏం ప్రమాదం జరగకుండా చూస్తుంటారు. వినాయక చవితి వస్తుంటే అందరూ ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ వీళ్ళు నిమజ్జనం కార్యక్రమంలో డే అండ్ నైట్ పనిచేస్తూ ఉంటారు. అంటే వరదలు వస్తుంటే అందరూ ఇళ్లలోకి వెళ్ళి దాక్కుంటారు, లేదంటే రెస్ట్ తీసుకుంటారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం రెస్క్యూ ఆపరేషన్స్లో ముందుంటారు. సో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో పోలీస్ అనేవారు అంటే వాళ్ళ యొక్క లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేస్తూ విధి నిర్వహణలో సమాజం యొక్క అభ్యున్నతి కోసం కృషి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా నేను స్కూల్ ఇన్స్పెక్షన్స్ జరిగినప్పుడు కూడా పిల్లల్ని అడుగుతుంటాను, మీకు పెద్ద అయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు అంటే ఒక 25% అంటే అందరికన్నా ఎక్కువ మంది హ్యాండ్ రైజ్ చేసేది నేను ఎస్ఐ అవుతాను, లేదంటే నేను డిఎస్పి అవుతాను, ఎస్పీ అవుతాను, ఇలాగే చెప్పడం జరుగుతుంది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ని చూసి ఇన్స్పిరేషన్ అయిన విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు. అంటే నేటి యువత కూడా ఎక్కువ మంది పోలీస్ డిపార్ట్మెంట్లో చేరడానికి ఉత్సాహంగా ఉన్నారు. This shows the commitment and what's called the discipline of the police department. So police అంటే మనకి ఒక రక్షణ, పోలీస్ అంటే మనకు ఒక భద్రత, పోలీస్ అంటే ఒక పబ్లిక్కి ఒక సేవ అనేది మనకు ఖచ్చితంగా కనబడుతుంది వాళ్ళ యొక్క డ్యూటీలో. అమరులైనటువంటి కుటుంబాల గురించి మనం సానుభూతి వ్యక్తం చేస్తూనే ఆ పోలీస్ తాలూకా విధిని మనం అందరం కూడా గుర్తించాలి. ట్రాఫిక్లో ఉన్నటువంటి పోలీస్ కానిస్టేబుల్ కానీ ఎవరన్నా హెల్త్ పాడవుతున్నా కూడా ఆ ఎండలో ఉంటూ అతను పనిచేస్తుంటారు. అట్లీస్ట్ మనం వారితోటి ఒక మంచి ఏమంటారు మంచిగా వాటర్ ఇవ్వడం కానీ, లేదంటే అట్లీస్ట్ వాళ్ళ యొక్క కృషిని అభినందించడం కానీ చేస్తే వాళ్ళు ఇంకా బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో మనం ప్రతి ఒక్కరు కూడా దేశానికి సేవ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అది మనందరం కూడా ఆలోచించుకోవాలి. పోలీస్ విధి నిర్వహణలో ప్రజలు మాటల్లోనే కాకుండా మన ప్రవర్తనలో కూడా వాళ్ళకి అంటే వాళ్ళ రికగ్నిషన్ చేయాలి వారిని. సో పోలీసుని విమర్శించడానికి ముందు ధర్మం కోసం పోరాడితే జీవితం చిన్నదవుతుందనే అర్థమవుతుంది. అలాగే పోలీస్ వాళ్ళు కూడా ధర్మబద్ధంగా తమ యొక్క ఉద్యోగాన్ని నిజాయితీగా క్రమశిక్షణగా నిర్వహిస్తున్నారు. వారి కుటుంబాలందరూ కూడా గౌరవానికి పాత్రులు. ఈరోజు మనం అందరం కూడా ఒక సంకల్పం చేద్దాం. మన విధులను నిజాయితీగా నిర్వహిస్తాం, ప్రజలతో న్యాయంగా స్నేహపూర్వకంగా వ్యవహరిద్దాం, దేశ భద్రతకు ఎల్లప్పుడూ కట్టుబడి ఉందామని చెప్పి మనం ఈరోజు ఒక సంకల్పం తీసుకొని అమరులైనటువంటి పోలీస్ కుటుంబాలకి, వారి వెనుక ఉన్నటువంటి వారి సిబ్బందికి అందరికీ కూడా నివాళి అర్పిస్తూ జై హింద్, జై భారత్, జై పోలీస్.